Hi, hello, welcome to my channel Siris Kalagapulagam.
Last వీడియోలో చింతకాయ రోటీ పచ్చడి గురించి తెలుసుకున్నాం కదా. ఆ ప్రాసెస్లోనే పచ్చడి తొక్కేటప్పుడు చింతపిక్కలన్నీ తీసి పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ పిక్కలతో రసం చేసి ఒక్కసారి చూడండి. ముందుగా మనం పచ్చడి నూరేటప్పుడు వచ్చిన చింతపిక్కలన్నీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ పిక్కలన్నీ ఒక బౌల్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కడిగేసేయాలి. పిక్కలన్నీ తీసిన తర్వాత ఆ వచ్చిన వాటర్తోని రసం పెట్టుకోవాలి. రసం కోసం కావలసినవి రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. ముందుగా ఒక బౌల్ స్టవ్ మీద పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ కాగిన తర్వాత రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు, అవి కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత దాంట్లో ఒక రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఫ్లేవర్ బాగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుని కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఎర్రగా అయిన తర్వాత మనం తీసి పెట్టుకున్న రసాన్ని ఈ బౌల్లో పోయండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పౌడర్ని కూడా వేయండి. వేసేసి ఇలా ఒక ఐదు నిమిషాలు స్టవ్ మీద మరగనివ్వండి. మంచి గుమగుమలాడే మంచి స్మెల్ కూడా వస్తుంటుంది. చూడండి ఎలా ఉందో, బాగా మరిగిపోతుంది, టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఈ రసంలో మళ్ళీ చింతపండు కానీ ఉప్పు కానీ అస్సలు వేయకూడదు. ఆల్రెడీ ఈ రెండు ఈ చింతకాయ తొక్కేటప్పుడే దీంట్లో వేసాము. ఈ రసాన్ని మనం వాడటం వల్ల విడిగా తాగినా కూడా బాగుంటుంది. దానివల్ల జీర్ణ సమస్యలు రావు, కడుపు ఉబ్బరాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.